కండువా వదిలేసి వెళ్తున్నారండి.
కండువా కాదే, పరువు మర్యాదల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను. దాన్ని అలాగే ఉండని. తలదించుకు వెళ్ళిపోతున్న ఈ తండ్రి బాధ వాడికి రోజు గుర్తుకు రావాలి.
ఆయన భుజం మీద కండువా లేకుండా బయటికి వెళ్ళడం ఈరోజే చూస్తున్నాన్రా. ఇదంతా ఎందుకు చేశావురా?
భయంతోనమ్మా. నేను ఇంట్లోంచి పారిపోయి వచ్చిన చాలా సంవత్సరాల తర్వాత నాన్నకోసారి ఫోన్ చేశానమ్మా. అప్పుడు నాన్న ఎలా ఉన్నావురా అని అడుగుతారనుకున్నాను. కానీ హైదరాబాద్లో ఏం చేస్తున్నావురా, ఏ రౌడీవో గుండావో కాలేదు కదా అన్నారు. దాంతో భయపడి ఆ కంగారులో ఏం చెప్పాలో తెలియక డాక్టర్నయ్యని అబద్ధం చెప్పాను.
మహాలక్ష్మి,
నాన్న ఆగమని చెప్పమ్మా.
ఆయన వినర్రా.
అమ్మా తప్పు చేశాను, కనీసం చెంప దెబ్బను కొట్టేళ్ళమ్మా. అమ్మా మనసు బాధగా ఉందమ్మా, ఒకసారి దగ్గర తీసుకో.
మహాలక్ష్మి, నువ్వు వస్తున్నావా, నన్ను వెళ్ళిపోమంటావా?
బ్యాగ్ తీసుకోండి.
ఎక్కు పోనీ.
అనా ఇంకో రౌండే అనా.
వద్దురా, ఎక్కువైపోయింది.
అరే నువ్వు తాగరాదే. కష్టాలు మనుషులకు కాక చెట్లకి పుట్లకి వస్తాయనా? ఏందన్నా నువ్వు? ఏందన్నా నువ్వేడుస్తున్నావేందన్నా?
నేను ఏడవటం లేదురా, కడుపులోంచి బాధ తెరల తెరలుగా తనుకుని కళ్ళల్లోంచి నీళ్ళ కారుతున్నాయా అంతే.
అరే ఏందన్నా ఊరుకోనా? ఏం ఏ
ఎదురుగా గనక చిట్టి ఉంటేనా దాని చెప్పేవాడిని.
నన్నే సిటీ అనుకోరాదే చెప్పు.
నువ్వు చిట్టి, ఏమి చిట్టి, నేను నీకు ఫోన్ చేసి ఏం చెప్పాను?
పెళ్లి సూపుల్లా నువ్వు నచ్చలేదని మా నాన్నకి చెప్పమన్నావు.
మరి నువ్వేం చేసావు?
శంకర్ డాక్టర్ కాదు దాదా అని చెప్పినా. అబ్బా అన్నా, ఏందన్నా నన్ను కొట్టినావు?
నిన్ను ఎక్కడ కొట్టాను? తమ్ముడు ఏమైనా కొట్టుకుంటాడా? నువ్వు చిట్టి, నేను చిట్టిని కొట్టాను.
ఏందన్నా లొలి చేస్తురు?
ఏం లేరా, నేను చిట్టితో మాట్లాడుతున్నాను. ఇదిగో చిట్టి.
అన్నా చిట్టి చిట్టి, నువ్వేరా బాయ్ చిట్టి?
ఆ చిట్టి అన్న.
నువ్వు చిట్టివా?
నేను చిట్టి.
గీడైపోయిండు
సరే చిట్టి, నేను నీకు ఫోన్ చేసి ఏం చెప్పాను
నువ్వు నచ్చలేదు అని మా నాన్నకు చెప్పమన్నావు అవును.
కదా, మరి నువ్వేం చేసావు?
శంకర్ డాక్టర్ కాదు దాదా అని చెప్పు.
ఎక్కడన్నా తమ్ముడు కొట్టుకుంటాడు రా, వాడు పెద్ద తమ్ముడు అయితే నువ్వు బుజ్జి తమ్ముడు రా. నేను కొట్టి చిట్టిని. చిట్టి నేను
ఓలాడి దాదా పెడితే కాలు భక్తురాకి క్యారెక్టర్ ఉంది, క్యారెక్టర్ మార్చన్నా.
ఏంట్రాడు
అన్నా లింగం క్యారెక్టర్.
ఇంకా క్యారెక్టర్ ఓకే అన్నా.
లింగం? అరే కూర్చో హరాం
క్యారెక్టర్ వద్దు, నా క్యారెక్టర్.
ఎవడు కార్పొరేషన్ చేయట్లేదేంట్రా? నేను ఎవడ్రా ఎవడ్రా బోర్డు తీసేది? అక్కడే ఉంచో.
రేయ్ అన్న చెప్పిండి పెట్టండి బాయ్.
సారీ అన్న, తప్పైందన్న, పెట్టేస్తాం. హరి
గుంజు జాగ్రత్త.
నువ్వు కూకోయే, కూకో కూకోనా.
అందులో నాన్న పేరుందిరా. నాన్న ఎప్పుడు అక్కడే ఉండాలి. నాన్న నాన్న ఎంత బాధపడ్డాడురా.
అరే అన్నా
ఆయన పరువుతో బతికే మనిషిరా. కండువా లేకుండా అసలు ఎప్పుడు అడుగు బయట పెట్టరు. అలాంటిది కండువా తీసేశారంటే ఆయన పరువు అంతా వదిలేసినట్టేరా. దానికి కారణం నేనురా.
అన్నా
అమ్మా నాన్న చాలా బాధపడ్డారురా. నేను చాలా తప్పు చేశాను రా.
అన్నా నువ్వు ఏ తప్పు చేయలేదన్నా, గమ్మునుండు. అరే ఊకోరాదే,
అసలు దీనికి అంతరికి కారణం ఆ లింగం గారు రా. వాడిని మాత్రం అసలు వదిలిపెట్టను. నేను నేను
పోనీ అన్న తీసుకో, ఇక తీసుకో తీసుకో.
తీసుకోనా.
నన్ను చాలా బాధ పెట్టాడు రా.
బాధ ఉంటుంది పొద్దుగాల మాట తీసుకో.
అమ్మ నాన్న అంత మాటలు అంటాడు రా.
ఏ పోనీ అన్న, ఇది ఒక్కటి లేవు లేవు అది.
అరే అన్న నువ్వు తాగనా, తాగు.
రాయ్, నేను ఒక డిసైడ్ అయిపోయాను రా.
చెప్పనా
నేను డాక్టర్ అయిపోతాను.
అన్నా? ఇప్పుడు ఈ టైంలో ఎందుకన్నా, పొద్దుగాల మాట్లాడుకుందాం.
నేను నేను తాగేసాను అనుకుంటున్నాను.
అది కాదు.
నువ్వు పొద్దుపోయినా సరే పగలపోయినా సరే నేను డిసైడ్ అయిపోయాను, డాక్టర్ అయిపోతాను అంతే.
అరే నువ్వు డాక్టర్ ఏం చేస్తావే?
చిట్టుకి మొగుడు అవుతా, దాని అబ్బకి రంగు మొగుడు అవుతాను.
అవుదూలే అన్నా, నువ్వు గమ్మునుండు.
అరే డాక్టర్ కావాలంటే ఏం చేయాలరా?
ఏమన్నా డాక్టర్ కావాలంటే డాక్టర్ చదవాలా?
శబాష్, నీకు అన్నీ తెలిసిపోతున్నాయిరా. ఇంటెలిజెంట్. ఇప్పుడు డాక్టర్ చదవాలంటే ఏ స్కూల్ చదవాలరా?
అరే మన మున్సిపల్ స్కూల్ అన్నా.
అంతేనే.
నువ్వు ఇంటెలిజెంట్ రా.
అయ్యా నీ దయన్నా
అరే మీరిద్దరూ నాకు హెల్ప్ చేయాలరా.
చెప్పనా
ఈ డాక్టర్ స్కూల్ ఉంది కదా, అందులో ఒక సీట్ నాకు తెచ్చిపెట్టండి రా.
అట్లా
నేను అక్కడ చదువుకుని డాక్టర్ అవుతాను.
ఓకే.
అరే నువ్వేం ఫికర్ చేయకనా, ఈ సిటీలోకి ఇంతమంది డాక్టర్లు తెలుసు, వాళ్ళకి చెప్పి నిన్ను డాక్టర్ని చేసేస్తాం.
శంకర్ దాదా ఎంబీబీఎస్.
అరే టోపీ జరుగు బై.
తెల్లకోట అడుగుదామనా? అరే తెల్లకోట ఇక్కడ రారా బై.
తెల్లకోట ఎవరది? నేను ఇక్కడ డాక్టర్ని.
నువ్వు డాక్టర్ లెక్కలో సూని కంపౌండర్ లెక్కున్నావు.
ఏయ్, ఉత్తి డాక్టర్ కాదు, doctor Chidambaram M B B S F R C S London.
అయితే ఏందోయ్?
ఓయ్, డాక్టర్ చిదంబరం ఎఫ్ఆర్సిఎస్ లండన్.
ఏంట్రా?
రా. డాక్టర్ చిదంబరం ఎఫ్ఆర్సిఎస్ లండన్.
సర్లే బే, దారిలోకి వచ్చావు.
బే మొదటిదే బెటర్. Okay.
ఇప్పుడు ఇక్కడ చేరాలంటే ఏం చేయాలి?
Very simple, very simple. You have to go to straight the casualty and take the form and fill up the blanks with the మీరు స్ట్రైట్ గా కాజువాలిటీకి వెళ్ళి అక్కడ ఫామ్ తీసుకుని ఫిలప్ చేసి ఇవ్వాలి.
తెలుగులో ఏడు.
ఇంతకీ మీరు పేషెంట్ ఎవరు?
ఎవ్వరు లేరు.
మరి చేరేదెవరు?
అన్నబే.
అన్నెవరు?
అన్న తెలియదా బే?
అన్నకేమైంది?
అన్నకేమైతుందిరా?
మరి నువ్వు చేరడం ఎందుకు?
నీలా డాక్టర్ నవ్వుదామని.
You become doctor. నేను హెల్త్ మినిస్టర్ అవ్వాలనుకున్నాను, కానీ అయ్యానా? లేదే. ఏ guy, you know this fellow want to become a doctor.
Extra చేస్తా చూడు.
చెప్పు బే.
మెడ మీద కత్తి తీస్తే చెప్తా. అక్కడికంటే మెడ బెటర్. డీన్ ని కలవండి.
డీన్ అంటే ఎవర్రా?
ఈ ఇన్స్టిట్యూట్ అంతటికి హెడ్ మాస్టర్ లాంటి పైన ఆపరేషన్ థియేటర్ లో ఉంటాడు.
ఉంటాడు బే. అనా ఆపరేషన్ థియేటర్ లో అంటానా?
ఇక్కడ డీన్ ఎవరు?
లోపలికి ఎందుకు వచ్చారు?
ఏయ్, ఈడ డీన్ అంటే నువ్వేనా?
హే, ఇది operation theatre. Who allowed you inside? Please go out.
Dean ఎవరో చెప్పు బే.
Rafi, you send them out at once.
Okay sir, రండి రండి. మీ ప్రాబ్లం ఏంటో నాతో చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను.
వీళ్ళేం డాక్టర్లు అన్న, అలీబాబా సినిమాలో దొంగ లెక్కున్నారు.
చాలా కరెక్ట్ చెప్పావురా. Same to same.
అయితే మీకు అడ్మిషన్ కావాలన్నమాట.
యా.
ట్వెల్త్ స్టాండర్డ్ లో పర్సెంటేజ్ ఎంత?
గదేంది?
ట్వెల్త్ స్టాండర్డ్ you know, అదే పన్నెండో తరగతిలో మీకు ఎన్ని మార్కులు వచ్చాయి?
ఇప్పుడు డాక్టర్ అవ్వాలంటే ఎన్ని రావాలి?
కనీసం నైంటీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది.
వచ్చేసినట్టే. రేడియం
ఆ సమజైందనా? శ్యామ్ తక్ సర్టిఫికెట్లు నీ ముంగట ఉంటాయి.
Thanks.
Okay, ఒక ప్రీ మెడికల్ ఎగ్జామినేషన్ రాయాలి. అందులో పాస్ అయితే ఆటోమేటిక్గా సీట్ దొరుకుతుంది.
ఆ.
ఇంతకీ అడ్మిషన్ ఎవరు కావాలి?
అన్నకు.
అన్నకు బే.
ఇప్పుడు మెడికల్ ఎగ్జామ్ రాయటం అంత అవసరమా?
Of course it is compulsory.
నువ్వు రాసినావా?
Obviously, I was the examination topper.
మళ్ళా పెడితే రాస్తావా?
నిద్దట్లో లేపి రాయమన్నా రాస్తాను, అంత మెమరీ ఉంది నాకు.
అరే నాయనా, ఆ మెమరీ మాకు కావాలి నాయనా. అరే ఏడియం చూసుకో.
ఆ, ఆ, నీ పేరేంది బాయ్?
రఫీ, డాక్టర్ మొహమ్మద్ రఫీ.
అరే ఈయన మంచి పాటలు పాడతాడు, పాట పాడరా భయ్.
అరే
ఆ పాటలు పాడాడు చచ్చిపోయిన రాబాయ్, ఊరుకో.
అవునా?
అవులే.
హైదరాబాద్ లో ఏడుంటావే?
Plot number seventy two, Kamalapuri colony, Hyderabad.